హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇలా చూడండి, వచ్చరికి 34 తాలు, T34 ఫటికా అంటారు, తాలు అంటారు. 40 to 43 rupees, 40 నుంచి 43 రూపాయల మధ్యలో జరిగాయండి. కర్ణాటక నుంచి వచ్చిన తాలు నీళ్ళు కొట్టి తీసుకురావడం వల్ల 40 రూపాయలు, 43 రూపాయలు చేసి బేరం జరిగింది ఈరోజు అయితే మాత్రం. ఇలా చూడండి ఈ మిర్చి వచ్చరికి. అలాగే చూడండి, కర్నూలు డీడీ వచ్చరికి 6,000 వేసారు, అంతే 60 రూపీస్ కింటా, కేజీ 60 రూపాయలు చేసి బేరం జరిగిందండి. అలాగే ఇవి చూడండి, 2043 ఫటికా, 2043 తాలు వచ్చేసరికి 5,000 వేశారు, కేజీ 50, కింటా 5,000 చేసి బేరం జరిగిందండి. ఇలా ఈరోజు ఫిబ్రవరి 28, 2025 అనగా శుక్రవారం. ఈ వారానికి ఈ లైన్లకి ఈరోజు లాస్ట్ రోజు. మళ్ళీ రేపు నుండి రోజులు తారీఖులు అన్నీ మారుతున్నాయి కూడా. వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని రకాల మిర్చి మీకు అప్లోడ్ చేయడం జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్. రైతు ఈయనేనండి. ఆయన అయితే నా కాయలు మంచి రేటుకి అమ్మారన్న అని చెప్పాడు. 2043 తాలు అవి చెప్పి చెప్పాడు ఆయన. ఇవి చూడండి కొత్తవి, రోమియో 26 బెస్ట్ 125 రూపీస్ అంతే, 12,500, 125 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది. వరుసగా అన్ని లాట్లకి వెళ్ళి ఒకరే వేసుకున్నారండి. అయితే మరి 341 గురించి మరి ఉదయం వీడియోలో చెప్పడం మర్చిపోయినేమో, మరి మీరు మర్చిపోతే సారీ అండి. 341 అయితే 10,000 నుంచి 12,000 దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే 13 దాకా జరుగుతున్నాయండి. బెస్ట్లు అంటే 13 నుంచి 14 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 14 పైన జరుగుతున్నాయండి. ఇవి 226 చూడండి. ఇలాగ వచ్చేసరికి కొత్తవి 6-3 డీలక్స్ అండి, 113 అంతే, ఏక్సో తేరో అంతే 13 రూపాయలు, 113 రూపాయలు కేజీ జరిగాయండి. డీలక్స్ బాగున్నాయి, సూపర్ డీలక్స్ అండి. ఇవి చూడండి వచ్చేసరికి అయితే 110 వేసారు. కొంచెము పళ్ళు ఉన్నాయండి, కొంచెం పళ్ళు అంటే ఆడ మధ్య మధ్యలో పండుగాయలు తాగడం వల్ల 110 వేశారు. డ్రై క్వాలిటీ 113 రూపాయలు చేసి జరిగింది. 113 రూపాయ, 110 రూపాయ, 10,000, 10,300 రూపాయలు చేసి 6-3 జరిగాయండి. అంతకు మించి ధరలు చూసినా. ఈ రోజు వచ్చరికి అయితే కొత్తవి క్లాసిక్స్, నేను కొత్తవి క్లాసిక్ మిర్చి కాదు, కొంచెము పాలా ఉన్నాయి, 105 వేసారంటే 10,500. అదే ఫుల్ డ్రై అనుకోండి, ఇదే క్వాలిటీలో డ్రై అయితే 11,000 జరిగాయి. ఇవి నెమ్ములు ఉండడం వల్ల 10,500 వేశారండి క్లాసిక్ మిర్చి. కూలింగ్ ఇంకా చాలామంది హిందీ ఇంగ్లీష్లో మాట్లాడమంటున్నారండి, అందుకనే కొద్దిగా ఇంగ్లీష్ వాడుతున్నాను, తప్పు ఉంటే క్షమించండి, మన నోరు తిరగవు. ఇది చూడండి, సెంజండి బ్యాడ్గా అంటారు. కొత్తవి సెంజండి బ్యాడ్గా 11,200 అంటే 112 రూపాయలు కేజీ, కింటా 11,200. దాన్ని ఏమంటారు, 112 రూపాయ. అయితే కొంతమంది కోసం ఇంగ్లీష్ వాడుతున్నాం, మన నోరు తిరగదు, ఎందుకంటే చదువుకుని తక్కువ అండి. మనం ఎంబీబీఎస్ ఏం చేయలేదు, 6th class చదివినాం, ఆరో తరగతి, ఏడో తరగతి ఒక 40 రోజులు వెళ్ళాం స్కూల్కి అంతే. కాకపోతే ఏదో ఆటో తోలుతా ఖాళీగా ఉంటున్నామని చెప్పి ఇలా వీడియోలు చేస్తున్నాను. వీలైతే లైక్ చేయడం మర్చిపోద్దు, మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు క్వాలిటీలు బాగున్నాయి కదా, ఎంత బాగున్న క్వాలిటీ ఆ రేట్ జరిగిందండి. ఇవి చూడండి కొత్తవి నెంబర్ 5 అండి, ఇండో 5 మిర్చి 120 రూపీస్ అంతే 12,000.
కేజీ 120 రూపాయలు, కింటా 12,000 రూపాయలు చేసి బేరం జరిగింది. ఈ నెంబర్ 5 341 గురించి పెద్దగా క్వాలిటీలు కనబడలేదు. తర్వాత వాటి గురించి డిమాండ్ అడుగుతున్నారు కానీ లేవండి మంచి క్వాలిటీలు అండి. ఇవైతే మీడియం బెస్ట్లు అన్నారు వాళ్ళు. సరే, ఏవైనా ఇవైతే 12,000 రూపాయలు జరిగిందండి. ఓకే, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియోస్ చూస్తున్నారు చాలామంది, ఏ లైక్ చేయట్లేదు. వీడియో అంతా చూసి లాస్ట్లో కామెంట్ చేస్తే అంత చక్కగా ఉండదు చెప్పండి. చూడండి కొత్తవి కర్ణాటక సూపర్ 10 అండి. వాటర్ కొట్టి తీసుకురాచ్చారు. వాటర్ కొట్టి తీసుకురావడం వల్ల 80 రూపాయల నుంచి 85, 90, 95 రూపాయల దాకా జరిగాయండి. ఇవన్నీ వరుసగా చివరండి ఆ చివరి దాకా చూడండి. ఇవన్నీ కర్ణాటక నుంచి వచ్చాయండి. నిన్న కూడా ఒక ఆయన తీసుకొచ్చాడు ఎట్లాంటి కాయలే, ఆయనవి అంతే 93 రూపాయలు జరిగాయండి. మీరేమో కాయ విరిగిపోద్దని నీళ్ళు కూడా తీసుకొస్తున్నారండి. విరిగిపోయినా పర్లేదు కానీ నీళ్ళు కొడితే తక్కువ రేటుకి అడుగుతారండి. తర్వాత 400 కిలోమీటర్ల లారీ మీద వచ్చేసరికి వేడెక్కిపోయి కొద్దిగా ఇక్కడికి వచ్చేసరికి ముద్ద ముద్దలాగా అయిపోతాయండి. సూపర్ 10 అండ్ 34 అవి. ఇవి చూడండి, సూపర్ 10 బెస్ట్లు లోకల్ ఏరియావి 125 పడిందండి. ఇది అంతే 12,500, 125 రూపాయలు వేసారండి ఈ లాట్ అయితే. ఇది చూడండి పక్కన ఉన్న లాట్ ఇది వచ్చేసరికి అయితే 120 అంటే 12,000 వేసారండి. అది 12,500, ఇది 12,000 రూపాయలు చేసి బేరం జరిగింది ఇలాగా మన మార్కెట్ యార్డ్లో సూపర్ 10. ఓకే, లైక్ చేయొద్దులే మరి, ఎందుకు చేస్తారులేండి. లాస్ట్ దాకా చూసి లాస్ట్లో కామెంట్ చేసిన ఎంత సపోర్ట్గా ఉంటుంది చెప్పండి. మరి రెండోసారి వీడియో పెట్టాలని కూడా అనిపించింది, కానీ ఎవరు ఏం చేయరు. సరే ఏదో చేద్దాంలే ఇట్లాగా. ఈ విధంగా మార్కెట్ యార్డ్లో సూపర్ 10 డిమాండ్ 13,000 దాకా మార్కెట్ నడుస్తుంది. 13,000 పైన కూడా జరుగుతున్నారు కొన్ని చోట్ల అయితే. ఇది చూడండి కొత్తవి తేజ డీలక్స్ 140 రూపీస్ అంతే 14,000, 140 వేశారండి. ఇదే వీడియోలో ఇంకా 142 రూపాయలు వేసిన వీడియో కూడా అప్లోడ్ చేసి ఉన్నాను చూడండి. 14,200 కూడా వేశారు. 14,000 జరిగింది. ఎక్కువగా తేజాలు అయితే మాత్రం 10,000 నుంచి 14,000 టాప్ రేట్ జరుగుతుందండి. 13, 13.5, 14 ఎక్కువ వేస్తున్నారండి. 12,000 లోపు వేసిన వల్ల నేములు వీళ్ళ వేస్తున్నారు. ఇవి చూడండి కొత్తవి 2043 బెస్ట్లు 130 రూపీస్కి అడిగారు, 13,000కి అడిగారు. రైతు అయితే 13,500 అయితే ఇస్తానయ్యా అని అంటున్నాడు. ఏడవ చోట పండు తోలుతాను ఆ రేటు జరిగింది. లేదంటే ఫుల్ డ్రై అయితే 14,000 చేస్తామన్నా అని కూడా మార్కెట్లో చెప్పారు. చూడండి ఏడవ చోట పండులాగా కనబడుతుంది కాబట్టి 130కి అడుగుతున్నారు. ఈయనైతే 35కి వేస్తామన్నారు. అదే ఫుల్ డ్రై అయితే 14,000 పైనే జరిగిద్దండి. 2043 కొత్తవి. ఏసీ వాటికి కూడా కొద్ది స్లోగా ఉందండి. ఏసీ వాటికి డిమాండ్ వస్తుందని చాలామంది అడుగుతున్నారు. వస్తుందా నా టైం పడుతుంది వస్తుంది. ఇది చూడండి కొత్తవి 355 బ్యాడ్గా మీడియం బెస్ట్లు 120 రూపీస్ అంతే 12,000 వేశారు, 120 రూపాయలు. 355 బ్యాడ్గా మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే 120 రూపాయలు చేసి అయితే బేరం జరిగింది. మచ్చు చూసారండి, మచ్చు కూడా ఓకే అయింది. అన్నీ చూసుకుంటున్నారు ఒకటి రెండు సార్లు లాట్లలో లోపల ఏమైనా డ్యామేజ్ ఉన్నాయి ఏదైనా చూస్తారండి మచ్చులు అనేది. అది ఓకే అయితేనే బేరం జరిగిద్దండి ఎవరైనా కానీ. ఓకే, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంత చూసారు కదా డీలక్స్లు, ఇవే మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 12.5 అలాగే వేస్తున్నారండి.
ఓకే చూడండి, ఇక ఇవే 355 బ్యాడిగ డీలక్స్ 135 రూపీస్ అంతే, 13,500. 135 వేశారండి డీలక్స్ మాత్రం. మరి ఇదే వీడియో షార్ట్స్లో పెట్టానండి. కాకపోతే షార్ట్స్లో పెడితే మనకి పబ్లిక్ షీట్ అవ్వడం తప్పితే ఏం లేదండి. ఇందులో పెట్టి మీరు చూస్తే, ఈ వీడియో చూస్తే మనకి సపోర్ట్గా ఉండిద్దండి. ఇలాంటి ఫుల్ వీడియోలోనే చేయాలి ఏదైనా కానీ. లైక్ చేయండి. వీడియో మొత్తం చూసిన వారు ఎవరైనా కానీ మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి. అన్న లాస్ట్ దా చూసామన్నా, బాగా పెట్టామన్నా, thanks అన్న ఏదో ఒకటి పెడితే బాగుంటుంది కదా. చూడండి, రైతు కండ వేసుకున్న ఆయన అయితే అన్న 2-3 కొట్లు తిరిగినన్న, ఆ కొట్ల మీద నా కొట్లు 2 వారాల కింద కన్నా ఈ వారంలో బాగా అమ్మారు అన్న కూడా చెప్పాడు. ఆయన అయితే రేటు బాగుందన్న, కొద్దిగా పర్లేదు అన్న. చూడండి క్వాలిటీ బాగుందండి. వీటికి అంటే లిఫ్ట్కి అన్నిటికీ వాడతారంటండి, కలర్ కంటది. ఇది చూడండి కొత్తవి కర్నూలు డీడీ బెస్ట్లు అండి. 13,000 వేసారు అంతే, 130 కేజీ 130 రూపీస్ ఓన్లీ కర్నూలు డీడీ బెస్ట్లు. వీటికి డిమాండ్ వస్తే రేటు పెరిగిద్దండి. అందరూ రేట్లు పెరుగుతాయి, ఎప్పుడు పెరుగుతాయి ఏంది అంటున్నారండి. కొద్ది టైం పట్టుద్దండి, చెప్తానండి. రేపు కూడా కొన్ని వివరాలు చెప్తాను మీకు కనుక్కొని. వీలైతే లైక్ చేయడం మర్చిపోద్దు, మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. వీలైన దీనిగా చెప్తున్నాను, మర్చిపోకండి. చూడండి వచ్చరికైతే కొత్తవి తేజ ఫటికా ఈ వీడియో కూడా పెట్టానులే, మరి ఏం చేస్తాం. 68 రూపీస్ ఈ 2 లాట్లు వేశారు. చివరి లాటు 7,000 వేశారు, 70 రూపాయలు, 6,000, 68 రూపాయలు, 70 రూపాయలు చేసి బేరం వేశారు. ఇవైతే 26 తాలు ఇవి అండ్ సార్క్ తాలు కలిపి 60 రూపాయలు వేశారండి. 60 రూపీస్ చేసి బేరం వేశారు. వీడియో అయిపోయింది. మరి లైక్ మాత్రం చేయొద్దులే, మరి ఎందుకు లైక్ చేస్తే మాకు సొమ్ము వచ్చేది, మీ దగ్గర నుండి ఆ చేతులు ఎరిగిపోతాయి. ఇది చూడండి వచ్చేసరికి తేజ. మరి ఈ వీడియో ఇలా తీయడం జరిగింది ఏమో అనుకోవద్దు, ఎందుకంటే కుట్టేశారు. నేను వెళ్ళేసరికి కనుక్కున్నాను, నేను 2-3 దగ్గరలో కనుక్కితే అక్కడ వేశారని చెప్పారు. 142 రూపాయలు వేశారు పలానా కొట్లు అంతా వెళ్ళాను, 14,200 వేశారండి. ఇది విత్తనం పేరు వచ్చేసి అయితే ఆయన మైకో విత్తనం అని చెప్పాడండి. మైకో విత్తనం తేజ అయితే 14,200 అంతే, 142 రూపాయలు చేసి బేరం వేశారు. 142 రూపీస్ తేజ డీలక్స్. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. వీడియో అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మరి అందుకే లోపల రెండు కాయలు తీసి చూపించి ఎంత కలర్ షైనింగ్ ఉంటే నా రేటు జరిగిద్దండి, లేకపోతే జరగదు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీలైనంత మన ఛానల్కి మాత్రం గుంటూరు మిర్చి డైలీ అప్డేట్స్ మన ఛానల్ పేరు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you and ధన్యవాదాలు. శుభోదయం.